మూడు వందల ఇరవై మూడవ నామం కదంబ కుసుమ ప్రియా. ఓం కదంబ కుసుమ ప్రియాయే నమః. కదంబ పూలంటే అమ్మకి ఇష్టము. కదంబము అంటే సమూహము అని కూడా అర్థం. అన్నీ కలిపి కదంబమాల అంటాం. అలాగే అందరూ కలిస్తే కూడా సమూహం అని కూడా అర్థం వస్తుంది. జగత్తులోని అన్నీ కూడా అమ్మకి సమర్పించవలసినవి. ఎందుకని? జగత్తులో అన్నీ అమ్మే సృష్టించింది కనుక అమ్మవి అమ్మకే మనం అర్పిస్తున్నాం. మనమేమి కొత్తగా సృష్టించలేదు, కొత్తగా తయారు చేయలేదు, కొత్తగా భగవంతుడికి అర్పించట్లా. అయినా భగవంతుడు మనకి ఇచ్చినవే మనం సమర్పిస్తే ఆయన సంతోషిస్తాడు. అప్పుడు ఇంకా మనకి ఎక్కువ ఇస్తాడు. మనము మన పసిపిల్లలకి మనమే పెడతాము వాళ్ళ చేతిలో, వాళ్ళు తింటూ ఉంటారు. మనం ఇలా చెయ్యి దాచి అడుగుతాం. అడిగితే వాడు ఏం చేస్తాడు, నేను పెట్టనని తలకాయ తిప్పి అది వెనక్కి చెయ్యి పెట్టుకుని దాచుకుంటాడు. మనం ఏం చేస్తాం, మురుసుకుంటాం, ముద్దొస్తుంది, మురుసుకుంటాం, బాగానే ఉంటుంది. అదే పెద్దవాడయ్యాక బుద్ధి తెలిసిన తర్వాత, జ్ఞానం తెలిసిన తర్వాత పెట్టకుండా తింటే అక్కడ ఏదైనా మనం తిన్నప్పుడు అక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి పెట్టగలిగితేనే అందరిలో తినాలి, లేకపోతే ఎవరూ లేకుండా తినాలి. మరి ఒకళ్ళకి పెట్టకుండా తినడం అనేది చాలా దోషం, చాలా తప్పు కూడా. ఎందుకంటే ఎవరికైనా ఒక పదార్థాన్ని చూస్తే తినాలనిపిస్తుంది. మరి వాళ్ళకి పెట్టకుండా తినడం అనేది అంటే వాళ్ళకి ఏదో ఆశ పెట్టి వాళ్ళకి పెట్టకపోతే దాని ఫలితం మనకి కూడా అలాగే ఉంటుంది తర్వాత. అందుకని ఈ సమూహంలో మనం చేసేటువంటి పనులు కూడా ఆలోచించి చెయ్యాలి. అలాగే ఈ జగత్తులోని అన్నీ కూడా అమ్మవే, అమ్మవే అమ్మకి అర్పించటం గొప్ప కాదు, కానీ అమ్మ సంతోషిస్తుంది. తనవి తనకి ఇచ్చినా మన ఆ బిడ్డ యొక్క ఉదారత్వానికి, ఆ అర్పణ బుద్ధికి సంతోషిస్తుంది, ఇంకా ఆనందిస్తుంది, ఇంకా ఇస్తుంది.
మనము భగవంతుడికి అవి నైవేద్యం పెట్టాము, ఇవి చేసాము, వాళ్ళకి అవి ఇచ్చాము, ఇవి ఇచ్చాము, అది పెట్టాము, ఇది పెట్టామని అనుకుంటాం. అది కూడా తప్పే. అవన్నీ ఎవరిచ్చారు? ఆయన ఇచ్చినయే, ఆ తల్లి ఇచ్చిందే వాళ్ళకి సమర్పణ చేస్తున్నాం.
నీవిచ్చిన
అందుకనే మనము ఏదో మనమేదో వాటిని సృష్టించలేదు, వాటిని పెంచలేదు, వాటిని పోషించలేదు, ఏమీ లేదు.
సృష్టి
ఆ భగవంతుడే సృష్టిస్తున్నాడు, వాటిని పెంచుతున్నాడు, పోషిస్తున్నాడు, మనకి అందిస్తున్నాడు. దానికి కృతజ్ఞతగా మనం భగవంతుడికి సమర్పణ చెయ్యాలి. అంతేగాని సూర్యుడికి మనం దీపం చూపించి ధూపం చూపించి నైవేద్యం పెడతామంటే సూర్యుడికి దూ దీపం చూపించే వాళ్ళమా? జగత్తంతటికి పెద్ద దీపం ఆయన, జగత్తంతా వెలిగేటువంటి దీపం పెద్ద దీపం ఆయన అయితే మనం అసలు ఆయనకి దీపం చూపించడం అనేది అది లెక్కలో ఉండదు. కానీ ఆ భక్తికి మెచ్చుతాడు భగవంతుడు.
నీవిచ్చిన వెలుగే ఇది అని ఆయన సమర్పించుకుంది
నీ నువ్విచ్చిన వెలుగే నీకు చూపిస్తున్నాను, నువ్విచ్చిన వెలుగులోనే నిన్ను చూస్తున్నాను, నువ్విచ్చిన ఆ పదార్థాలే నీకు నైవేద్యం పెడుతున్నాను అని పరమాత్మకి అర్పణ చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు.
భావన.
ఇదంతా ఏదో మమకారంతో ఇదంతా నాది నేను అనే అహంకార మమకారాల్లో మునిగిపోయి మనిషి త్యాగబుద్ధి సమర్పణ బుద్ధి లేక లేకపోతే బంధాల్లోనే ఇరుక్కుపోతాడు, జన్మల్లోనే తిరుగుతాడు. ముక్తి అనేది ఎప్పటికీ రాదు. అలాగే ఉంటే అలాగే తిరుగుతూ ఉంటాడు. ఎప్పటికైనా బయటపడాలి అంటే సమర్పణ భావం ఉండాలి. భగవంతుడిది భగవంతుడికి అర్పించాలి. మరి ఈ శరీరం ఎవరిచ్చారు? తల్లిదండ్రులు ఇచ్చారు. ఆ తల్లిదండ్రులకి ఆ శక్తిని ఎవరిచ్చారు? భగవంతుడే ఇచ్చాడు. ఆ భగవంతుడు ఇవ్వకపోతే ఈ శరీరం రాదు, నిలవదు. ఆ భగవంతుని శక్తి లేకపోతే నిలవదు. అందుకని ఆ శరీరము, ఆ భగవంతుడిచ్చిన శరీరాన్ని భగవంతుడికి అర్పించాలి. భగవంతుడిచ్చినటువంటి ఐశ్వర్యాన్ని కూడా భగవంతుడికి మనం కొంత సమర్పణ చేస్తూ ఉండాలి. మనకి, మన సంసారానికి, మన పిల్లలకి వాడుకుంటూ ఉండాలి. ఇవన్నీ వాడుకుంటే అయిపోతాయి. మళ్ళీ ఒకళ్ళకి మనం ఉన్న దాంట్లో ఉన్నంత సమర్పణ భావంతో ఒకళ్ళకి పెడితే మళ్ళీ జన్మంటూ ఉంటుంది కదా. అంత తొందరగా ముక్తి రావటం చాలా కష్టం. మళ్ళీ జన్మంటూ ఉన్నప్పుడు మనకి తినటానికి, ఉండటానికి, మనకి ఇలా ఈ మా మనం ఇలా ఏ బాధ లేకుండా ఇలా ఉన్నాము అంటేనే మనం అంతకుముందు జన్మలో ఎంతో పెట్టి ఉన్నాము. పెట్టి ఉండబట్టే మనకి ఏ లోటు లేకుండా తిండికి, బట్టకి, గూడికి లేకుండా లోటు లేకుండా మనం హాయిగా ఉంటున్నాం.
మరి అది దాచుకున్నది ఇవాళ అనుభవిస్తున్నాము. మరి ఇవాళ దాచుకోకపోతే రేపేముంటుంది, మన పరిస్థితి ఏంటి? అందుకని ఎప్పటికప్పుడు దాచుకుంటూ ఉంటేనే బ్యాంకులో వేసుకున్న సొమ్ము వాడేసుకుంటే మళ్ళీ వాడుకోవటానికి ఏముండదు. అప్పు చేస్తే మళ్ళీ అప్పు తీర్చడానికి శక్తి చాలదు, చాలా బాధలు కష్టాలు పడాలి. అలా కాకుండా
దాచుకో దాచుకోవటం అంటే దానం చేయటం.
ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఆ బ్యాంకులో తెచ్చుకొని తింటూ మళ్ళీ సంపాదించి మళ్ళీ బ్యాంకులో వేస్తుంటే మళ్ళీ తెచ్చుకొని తినటానికి ఉంటుంది.
దాచు.
అలాగే ఈ సం పుణ్యం అనేది ఉండబట్టే మనకి లోటు లేకుండా మనం జీవిస్తున్నాము. ఇది అందుకే ఏనాడో పెట్టి పుట్టాం గనక ఇంత హాయిగా ఉన్నాము. మరి చెట్టు కింద వాళ్ళు, పుట్ట కింద వాళ్ళు ఇల్లు లేకుండా వాకిలు లేకుండా చలికి ఎండకి ఎలా బ్రతుకుతున్నారా అని వాళ్ళ గురించి ఆలోచిస్తే కడుపు తరుక్కుపోతుంది, బాధేస్తుంది. మరి వాళ్ళందరూ అలా దేవుడికి అందరూ సమానమే కదా, మరి వాళ్ళని అట్లా మా వీళ్ళని ఎట్లా ఎందుకు పుట్టించాడు అని అడుగుతారు. పుట్టించాడు అంటే ఆయనే ఆయనది ఎవరిది ఎవరికి ఇవ్వటలేదు, ఎవరు దాచుకున్నది వాళ్ళకే ఇస్తాడు, ఎవరు సంపాదించుకున్నది వాళ్ళకే ఇచ్చి పంపిస్తాడు. వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్య పాపాల యొక్క అక్కడ ఉన్న సంచితాన్ని బట్టి వాళ్ళకి జన్మలు వస్తాయి. నిధులు, ఆస్తులు, అంతస్తులు, గూడైనా కూడైనా నీడైనా మనము ఒక రోజున పెట్టి ఉన్నదే మనకి ఇవాళ పుడుతుంది. అలాగే మనం అనుభవిస్తూ మళ్ళీ ఇప్పుడు కూడా అలా ఒకళ్ళకి పెడుతుంటేనే మళ్ళీ మనకి ఈ రకంగా అయినా బ్రతుకుతాం. లేకపోతే ఈ ఇంత సుఖంగా ఇంత హాయిగా బ్రతకలేము. చాలా బాధలు పడేవాళ్ళు ఉన్నారు, లేక బాధపడే వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. మరి అసలు ఏమీ లేక చెట్టు కింద పుట్ట కింద ఉండేటువంటి వాళ్ళ జీవితాలు తలుచుకుంటే మనము ఎంత అదృష్టవంతులమో తెలుస్తుంది. అందుకే ఇన్ని ఉన్నా నాకు అది లేదు ఇది లేదు, అంతకంటే ఎక్కువ వాళ్ళని తలుచుకుని నాకు ఇంతే ఉంది, దేవుడు ఇవ్వలేదు, వాళ్ళకి అది ఇచ్చాడు వీళ్ళకి ఇది ఇచ్చాడు నాకు ఇవ్వలేదు అనుకుంటాడు. మరి నీకు అట్లాంటప్పుడు మనకి ఉన్నదానితో తృప్తిపడి దేవుడు వాళ్ళ చెట్టు కింద వాళ్ళని పుట్ట కింద వాళ్ళని చూసి వాళ్ళకంటే ఎంత అదృష్టవంతులం మనము, ఎంత భాగ్యవంతులము, మనకి ఏ బాధ లేకుండా ఇలా బ్రతుకుతున్నామంటే ఏనాడో పెట్టి పుట్టాం గనక మనం ఇలా ఉన్నాము అనుకుని మళ్ళీ ఈరోజు పెడుతూ ఉండాలి. పెడుతూ ఉంటేనే మళ్ళీ మనకి పుడుతుంది. మళ్ళీ మన జన్మ ఇలా ఇలా సుఖంగా కనీసం జన్మెత్తిన లోటు లేకుండా తిండికి బట్టకి గూడికి కూడు గూడు నీడ.
గొడుగు గొడుగు
ఈ మూడు మనిషికి ఉంటే కాస్త ప్రశాంతంగా బ్రతకగలుగుతాడు. ఏది లేకపోయినా ఆ బాధ అనుభవించలేరు, దుర్భరం. దారిద్ర్యం అనేది చాలా నరకం లాంటిది, చాలా అనుభవించడం చాలా దుర్భరము, కష్టము, బాధ. ఎవ్వరికీ కూడా అలాంటి స్థితి రాకూడదు. అందుకని రాకూడదు అంటే మనము సర్వే జనా సుఖినో భవంతు అనుకోవటం దాంట్లోనే అందరూ కూడా వస్తారు. అందరూ సుఖంగా ఉండాలి. సమస్త సన్మంగళాని భవంతు, అంద అంతా కూడా మంగళప్రదంగా సుఖంగా అందరూ ఉండాలి అని మనం కోరుకుంటున్నాము.
సుఖం.
మరి అందరిలో మనము ఉన్నాము, అందరితో పాటు మనకి అన్నీ ఉండాలి. మనకే ఉండాలి, ఎవరికి ఉండకూడదు అనేది చాలా తప్పు భావం. అలా అనుకుంటే రేపొద్దున అదే పరిస్థితి వస్తుంది. అందుకని ఒకళ్ళ ఒకళ్ళ క్షేమం కోరితేనే మన మనకి క్షేమం ఉంటుంది. ఒకళ్ళని గౌరవిస్తేనే మనకి గౌరవం దక్కుతుంది. ఒకళ్ళకి మర్యాద ఇస్తేనే మనకి మర్యాద దక్కుతుంది. ఒకళ్ళకి పెడితేనే మనకి పుడుతుంది. అలా మనకి ఏది కావాలనుకున్నామో అది ఎదుటి వాళ్ళకి చెయ్యాలి. చేస్తే అదే అంతాయి ఎంతై అన్న ఒటుడెంతై అన్నట్టు చక్కగా మనకి అన్ని రెట్లు పొడి పిడికెడు పెడితే పుట్టెడు వస్తుంది అని చెప్తున్నారు. ఎన్ని రెట్లు మనం చెప్పుకోవడానికి కూడా వీలు లేనన్ని రెట్లు మనకి వస్తుంది. అలాగే మరి పిడికిడి పెడితే పుట్టెడు ఎట్లా వస్తాయి, అదంతా వట్టి మాటలు అంటే, పిడికిడి ధాన్యం చల్లండి, చల్లితే పంట పండిస్తే ఎంత వస్తుంది, పుట్టుడు వస్తాయి. అలాగే మనకి అది పెట్టిన దాన్ని బట్టి మనకి వస్తూ ఉంటుంది. అందుకని ఎంత చేసుకుంటే అంత, చేసుకున్నోడికి చేసుకున్నంత మహాదేవ అన్నట్లుగా ఎవరు ఎంత చేసుకుంటే అంత వాళ్ళకే వస్తుంది. ఒకళ్ళు చేసుకున్నది ఒకళ్ళకి ఇవ్వడు, ఒకళ్ళు చేసుకున్నది ఒకళ్ళు అనుభవించరు. ఎంత గుజ్జల్లే కలిపి పెట్టినా ఆ గుజ్జు పసిబిడ్డకి నోట్లో పెడితే ఆ గుజ్జు లాంటిది కానీ ఎంత పండైనా ఎంత మెత్తగా చేసి పెట్టినా అది మింగాల్సింది వాడే. మింగితేనే వాడి కడుపు నిండుతుంది. అలాగే వాడు మింగితే వాడి కడుపు నిండుతుంది, వాడు చేసుకుంటేనే వాడికి వస్తుంది అన్నట్లు అది ఎవరిది వాళ్ళకే లభిస్తుంది. పరమాత్మది పరమాత్మకి అర్పణ చేస్తే ఆ అర్పణ భావానికి సంతోషిస్తాడు భగవంతుడు, మళ్ళీ మళ్ళీ తిరిగి ఇస్తాడు. అందుకని ఇదంతా స జగత్తంతా అమ్మ సృష్టిలోదే. అమ్మకి మనమేమీ ఇవ్వలేము. పసిబిడ్డ మా అమ్మకి వస్తుందా? అమ్మే అన్నీ బిడ్డకి అమరుస్తుంది. ఎంత కావాలంటే అంతా అమ్మ పెట్టగలదు. పెట్టలేక లేక కాదు అడిగేది, బిడ్డకి పెట్టేటువంటి లక్షణాన్ని నేర్పాలని, ఆ పెట్టేటువంటి త్యాగాన్ని పిల్ల బిడ్డకి నేర్పాలని అడుగుతుంది. కానీ పసిబిడ్డ తెలియనప్పుడు అది వెనక్కి దాచుకుంటే సంతోషిస్తుంది. పెద్దవాడయ్యాక వెనక్కి దాచుకుంటే అట్లా దాచుకోకూడదయ్యా, పెట్టాలి, అందరికీ పెట్టి నువ్వు తినాలి. అక్కడ అసలు మనం ఒక పదార్థం తినాలి అంటే నలుగురుంటే ఒకళ్ళు తినటం అనేది మహాపాపం. వాళ్ళకి పెట్టిన తర్వాత వీళ్ళు తినాలి, పెట్టలేకపోతే మానేయాలి. కానీ అట్లా ఎప్పుడు కూడా ఒకళ్ళ ముందు ఒకళ్ళకి పెట్టకుండా తినకూడదు. అందుకే అదే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అంటారు. అలా ఈ సృష్టి అంతా అమ్మ భాగ్యమే, అమ్మ సొత్తే, అమ్మ అధీనంలోనే ఉంది. అయినా ఆ బిడ్డ పెడితే సంతోషించినట్టు అమ్మ దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుని సంతోషిస్తుంది పెట్టినప్పుడు. అలాగే ఆ అమ్మకి, అమ్మ ఇచ్చిన దాన్ని అమ్మకి మళ్ళీ అర్పణ చేసి కృతజ్ఞతాభావం అంటారు. ఆ కృతజ్ఞత లేకపోతే జీవికి సార్థకతే లేదు. తెలియని పశువులెంతో మనుషులు కూడా పశువులతో సమానం. తెలుసుకోవాలి, తెలుసుకున్న దానికి తగినట్టు ప్రవర్తించాలి. అదే మనకి ఉన్నతిని సద్గతిని ఇస్తుంది. అలా అమ్మకి సమర్పణ చెయ్యటం నేర్చుకోవాలి. ఎట్లా? అమ్మకి ఫోటోకి పెట్టి అమ్మకి సమర్పణ చేశామని నైవేద్యం పెట్టి, విగ్రహాలు పెట్టి నైవేద్యం పెట్టి మనం తింటే ఒక రకమైన సమర్పణే. కానీ నిజమైన సమర్పణ అంటే నిజమైన సమర్పణ అంటే ప్రత్యక్షంగా మనకి ఎవరన్నా వస్తే ఆ నిజంగా పూజ చేసుకున్నప్పుడు ఎవరో ఒకళ్ళు మనకి తప్పకుండా వస్తారు. వాళ్ళకి మనం పూజ చెయ్యలేదు, నైవేద్యం పెట్టలేదు అని అనుకోకూడదు. నిజంగా ఆలోచిస్తే లౌకికంగా కాకుండా లోపల అర్థంగా ఆలోచిస్తే, అంతరార్థంగా లోపలికి వెళ్ళి ఆలోచిస్తే ఆ భగవంతుడే ఇక్కడికి వస్తాడు. ఏం చేస్తాడా వీడు, ఏం చే అనే పరీక్ష కోసం రావచ్చు. అక్కడ ఏంటంటే అక్కడ విగ్రహానికి పెడతానా పెడతాలని ఇక్కడ ప్రత్యక్షంగా నేను వస్తే పెట్టలేదు, వీడు దౌర్భాగ్యుడు, వీడు వీడికి ఇంతే దౌర్భాగ్యము అనుకుంటాడు. అలాగే పెట్టాడు అనుకోండి, వాడికి ఇంకా ఇంకా ఆనందించి ఆ బిడ్డ యొక్క జ్ఞానానికి, సమర్పణ భావానికి, దైవ భావానికి సంతోషించి ఇంకా ఎంతో ఇస్తాడు. ఎందుకంటే అది సార్థకత అవుతుంది. అటువంటి వాళ్ళకి ఇచ్చినా సార్థకత అవుతుంది. ఎందుకంటే మళ్ళీ పెడతాడు. అలా పెట్టడం అనేది చాలా విశేషమైనది. అందుకని పూజ దగ్గర మనం కూర్చుంటే నిజంగా మనం ఆలోచిస్తే భగవంతుడే వచ్చాడని ఆ ప్రసాదం తీసి ఆ వాళ్ళకి పెడితే నిజంగా నివేదనే. మరి భగవంతుడికి పెట్టామని చెప్పి అన్నీ మనం తినటానికి భగవంతుడికి పెట్టి భగవంతుడికి ఎందుకు నైవేద్యం పెడతారా అంటే ఒక జోకు, భగవంతుడు తినడు కాబట్టండి అని. అంటే భగవంతుడు తినడు గనక మనమే తింటాం గనక అన్ని ఎన్ని పెట్టుకున్నా పర్వాలేదు, మనమే అన్నీ తినచ్చు అని పెట్టుకోవటం అనే భావం ఉండకూడదు. అది ప్రసాదంగా అసలు లెక్క అయితే మనం పూజ చేసుకుంటే అది ప్రసాదంగా పది మందికి పంచాలి. అదే నిజమైన ప్రసాదము, భగవంతుని అనుగ్రహము ఆ రకంగానే మనకి వస్తుంది. ఆ ప్రసాదము అంటే ఇంతంత పెట్టాలనే లేదు, ఎంత అక్కడ ఉన్నదాన్ని బట్టి ఎక్కువ మందికి ఆ ప్రసాదాన్ని అనుగ్రహ పెట్టాలి. అసలు ప్రసాదము అంటేనే భగవంతుడి అనుగ్రహము అని అర్థము. ఇప్పుడు ప్రసాదం అని పులిహార పెడుతుంటే గుళ్ళల్లో కానీ గుడికి వెళ్తారు, శనివారం ఉంటారు, సోమవారం సోమవారం ఉంటారు, శుక్రవారం ఉంటారు, గురువారం ఉంటారు, ఉపవాసం ఉన్నామని నాకొద్దు అంటారు. అసలు చాలా దౌర్భాగ్యం. అది ప్రసాదము అంటే భగవంతుడి అనుగ్రహం. అది మనకి భగవంతుడి అనుగ్రహం మన దగ్గరికి వస్తుంటే అది వద్దనటం అన్నంత అజ్ఞానం ఇంకోటి లేదు. అది ప్రసాదంగా తీసుకుని ఆ ప్రసాదాన్ని మళ్ళీ నలుగురికి పెట్టచ్చు. రెండు మెతుకులు కొంచెం ప్రసాదంలాగా నోట్లో వేసుకుంటే తప్పులేదు, టిఫిన్లాగా తినకూడదు. కానీ అంత ప్రసాదం ఎంతన్నా కానీ అంత నోట్లో వేసుకుంటే ఏ పాపము రాదు, ఏ తప్పు కాదు, ఏ దోషము కాదు. ప్రసాదము అంటే దాన్ని వద్దనేది జన్మ నిరర్ధకము, భగవంతుడి అనుగ్రహాన్ని మనం దూరం చేసుకున్నట్లే. అందుకని ఉపవాసం ఉన్నాము, మేము అది తీసుకోము, మేము తినము అనే మాట ఎప్పుడూ ఎవరి నోటి నుంచి రాకూడదు. నా మళ్ళీ ఇష్టం లేని ఇష్టం లేని ప్రసాదం అయితే నాకొద్దు అనే అనకూడదు.
ప్రసాదం విషయంలో
తీసుకోవాలి, ఇంకొకళ్ళకి పెట్టుకోవచ్చు, మనము కొంచెం తినచ్చు. అన్నీ తినే పదార్థాలు అయినప్పుడు వాటిని నిర్లక్ష్యం అనేది తినే పదార్థాన్ని ఎప్పుడూ కూడా చేయకూడదు. నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ మనకి దక్కుతుందో లేదో కూడా తెలియదు. అందుకనే ఆ దాన్ని లక్ష్యంగా, గౌరవంగా, ప్రేమగా, భక్తిగా మనం స్వీకరించాలి. మళ్ళీ దాన్ని మళ్ళీ మనం చేతిలోకి తీసుకుని మళ్ళీ నలుగురికి పెట్టి ప్రసాదం అని మనము స్వీకరించాలి. అది భక్తి, అదే ముక్తినిస్తుంది. ముక్తినిచ్చేది కూడా అదే. అందుకని ఎప్పుడూ కూడా ఎవరు ప్రసాదం పెడుతున్నా వద్దు అనకూడదు. ఉపవాసం ఉన్నాను, తినను, నాకు వద్దు అనే మాట అవతల పెట్టాలి.
అలా మనకి ఈ ప్రసాదం అంటే భగవంతుడి అనుగ్రహము. అలా ప్రసాదాన్ని తీసుకుని భక్తితో కళ్ళకద్దుకుని, తండ్రి మనము నేను నీ దగ్గరికి రాకపోయినా నీ భక్తులు వచ్చి నాకు ఈ ప్రసాదాన్ని ఇచ్చారు, నీ అనుగ్రహం నా దగ్గరకు వచ్చింది నాయన, నేను ఎంత భాగ్యం చేసుకున్నాను అని ఆ భగవంతుణ్ణి మనసారా తలుచుకుని ఆ ప్రసాదాన్ని భక్తితో కళ్ళకద్దుకొని స్వీకరిస్తే దాని ఫలితం వేరు. దేని మనం చేసే పనిని బట్టి ప్రతి పని పని కూడా చేసిన పనికి ఫలితం వస్తుంది, కానీ ఆ చేసే భావాన్ని బట్టి ఫలితం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు అంద ఒక మనిషి వచ్చారనుకోండి, తప్పక అన్నీ చేసి పదార్థాలన్నీ చేసి విసుగ్గా పెట్టి ఇదిలించుకుంటా పెట్టామనుకోండి, అసలు పెట్టిన ఫలితం రాదు, ఇదిలించుకున్న పాపమే వస్తుంది. అతిథి దేవో భవ అన్నారు కదా, ఆ దేవుడే నన్ను అనుగ్రహించి నా ఇంటికి వచ్చాడు, నేను నాకు ఓపిక ఉన్నంత వరకు నాకు శక్తిని బట్టి భక్తిగా పెట్టండి, నీ ఉన్నదే పెట్టండి. కానీ ఎన్నో చేసి ఇదిలించుకుంటా ఇసుక్కుంటా వాళ్ళకి పెడితే పాపమే వస్తుంది కానీ పుణ్యం అనేది రాదు. భగవంతుడు దానికి మెచ్చడు. నువ్వు చేసి కష్టపడి చేసినా దాని ఫలితం రాదు. నువ్వు ఇష్టపడి పెడితే నువ్వు ఏ ఏ అందుకే పత్రం పుష్పం ఫలం తోయమన్నారు. ఏ ఏదైనా నువ్వు భక్తిగా ఇస్తే, ఆ రుక్మిణీదేవి భక్తిగా తులసి దళం ఇస్తే తూగాడు ఆయన. అహంకారంతో నాకింతుంది, నేను కృష్ణుణ్ణి వశం చేసుకుంటానని కాటా నిండా నగలు పెట్టినా తండ్రి ఇచ్చాడని చెప్పి, తండ్రి భాగ్యవంతుడని చెప్పి నాకెంతైనా ఉంటుంది, నా నేను కృష్ణుణ్ణి సొంతం చేసుకుంటానని స్వార్థభావంతో కృష్ణుడు ఎవరి దగ్గరికి వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఆవిడ ఏం చేసింది, కాటా నిండా నగలు పెట్టింది తీసుకొచ్చి రాజసంగా. ఏమైంది, కొంచెం కూడా కదల్లా కృష్ణమూర్తి. మరి తులసీ దళానికి తూగాడు అంటే భక్తికి తూగుతాడు కానీ అహంకారానికి తూగడు ఆయన. భక్తికి వశోదం ఈ భక్తుల హృదయాల్లో బందీ అయిపోతాడు, భక్తుల హృదయాల్లో బందీ అయిపోతాడు. అందుకే హనుమంతుడి హృదయంలో నిలిచిపోయాడు. ఆయనకి సేవకుడుగా హనుమంతుడు చేస్తే ఆ సేవకుడి భక్తికి ఆయన హృదయంలో బందీ అయిపోయాడు. అందుకని భక్తులకు దాసుడు అంటారు, దాసులకు దాసుడు అంటారు. అంటే ఆయనకి దాసులుగా మనం ప్రవర్ ప్రవర్తించినటువంటి భక్తులకి ఆయన దాసుడయ్యి వాళ్ళని రక్షించి కాపాడి వెన్నంటి ఉండి అంత చక్కగా అలా వాళ్ళని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడు. ఏమండి, భక్తులు ఇంతమంది ఉన్నారు, మీరు ఎన్ని చెప్తున్నారు, గొప్ప గొప్ప భక్తులందరూ ఎన్ని కష్టాలు పడ్డారో చూసాం కదా, తెలుసు కదా, కథలు వింటున్నాం కదా, అన్ని కష్టాలు ఎందుకు పెట్టాడు అంటే
తెలుసుకున్నాను, వాడు ఇదంతా హరించేస్తాను.
మరి బంగారం ఉందంటే బంగారంలో మలినం, బంగారం విలువైంది, దాంట్లో ఉన్నటువంటి మలినాలన్నీ పోవాలంటే దాన్ని ఎంత వేడి చేసి కరిగి కరగాలంటే ఎంత వేడి చేస్తే కరుగుతుంది. మరి అంత వేడిని అది భరించాలి కదా. స్వచ్ఛమైన బంగారం అవ్వాలి అంటే ఆ బంగారం అంత వేడిని భరిస్తే దాన్ని వడగట్టి చక్కగా దాన్ని స్వచ్ఛమైన మేలిమి బంగారంలాగా తయారు చేస్తారు. దానికి విలువ పెరుగుతుంది, బంగారానికి ఉంటుంది. ఆ బంగారంలో ఉన్నటువంటి ఆ రాగి కలిసిన దాన్ని బట్టి బంగారం విలువ మారుతూ ఉంటుంది. ఏమీ లేని బిస్కెట్ బంగారానికి విలువ ఎక్కువ ఉంటుంది. అలాగే పరమాత్మ భక్తుల్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఆ పరీక్షలో వాళ్ళు ఆ కష్టాల్ని భరించి భగవంతుణ్ణి నమ్ముకుని నిలబడిన వాడు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాడు. అలా మరి చిన్న పిల్లవాడైన ధ్రువుడు జగత్తంతా సూర్యచంద్రులు జగత్తంతా ఉన్నంత వరకు నిలిచిపోయేటట్లుగా ఆయన అనుగ్రహం అడగకుండానే ఇచ్చాడు. మరి చిన్న పిల్లవాడైనటువంటి ప్రహ్లాదుడికి ఆయన అనుక్షణం ఆ పరమాత్మని చూస్తుంటే వెన్నంటి కాపాడుతూనే ఉన్నాడు. ఆయన భ భయము బాధ అనేది ఆయన దృష్టిలోనే లేవు, భగవంతుడు తప్ప. ఎప్పుడైతే భగవంతుడు దృష్టిలో ఉంటాడో భయము బాధ అనేది ఉండదు. ఎందుకంటే అన్నీ భగవంతుడే చూసుకుంటాడనే విశ్వాసము నమ్మకము ఉండి అంతా నీదే భారం అని అనుకుంటే మనకి భారం ఉండదు, బాధ భయము ఉండదు. అంతా నేనే చూస్తున్నా నేనే చేస్తున్నాను అన్నప్పుడు ఎక్కడ లేని భారము బరువు వచ్చి అది మొయ్యలేక బాధపడతాడు. అలాగే మరి రైలు ఇద్దరు మూటలు పట్టుకుని ఎక్కితే ఒకడు రైలు మీద కూర్చున్న చోట్ల పక్కన మూట పెట్టుకుని దాని మీద తల పెట్టుకుని హాయిగా నిద్రపోతాడు. ఇంకొకడు ఆ మూట నేనే మోస్తాను, నా మూట నేనే మోసుకుంటాను, నా మూట నేనే మోసుకుంటానని ఆ మూట నెత్తి మీద పెట్టుకుంటాడు. నెత్తి మీద పెట్టుకుని మొయ్యలేక బాధపడుతూ నానా అవస్థలు పడుతూ నరకం అనుభవిస్తాడు. మరి ఇద్దరూ ఒకే స్థితిలో రైలు ఎక్కారు కదా. మరి వాడుకు జ్ఞానముతో రైలు నా మూటని నన్ను రైలే మోస్తోంది అని హాయిగా మూటను అక్కడ పెట్టి అదే తలగడగా ఇంకా సుఖంగా దాన్ని మలుచుకుని హాయిగా నిద్రపోయాడు. తెల్లారి ఆ రైలు ఆగినాక లేచాడు. మరి వీడు నిద్రపోలేక పడుకోలేక మొయ్యలేక కూర్చోలేక నానా నరకం అనుభవించాడు. ఎందుకు? ఆడికి వాడే ఎత్తుకున్నాడు మూట, వాణ్ణి నా మూట నేను మోస్తానన్నాడు కానీ ఆ నా మూటని నన్ను రైలే మోస్తోంది అనేటువంటి జ్ఞానం వాడికి లేదు. అందుకే అజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, బాధలో మునిగిపోయి ఉంటారు. మనస్సు ఎప్పుడు బాధకే బందీ అయిపోయి ఉంటుంది. అనేక బాధలు మనస్సుకే, శరీరానికి అన్నిటికీ వస్తూ ఉంటాయి. ఈ బాధలే వాడికి దృష్టిలో ఉంటాయి. ఉన్న సుఖాలు కూడా దృష్టిలో ఉండవు, తెలుసుకోలేడు. ఆ ఉన్న సుఖాలకి కృతజ్ఞత ఉండదు. భగవంతుణ్ణి నమస్కారం కూడా చేసుకోడు. అంటే భగవంతుడు నాకు ఇచ్చాడు అని కృతజ్ఞతాభావంతో కూడా నమస్కారం చెయ్యడు. ఉన్నవన్నీ మర్చిపోతాడు, లేనివన్నీ కావాలంటాడు. ఉన్న సుఖాలు దృష్టిలో ఉండవు. లేని కష్టాలను కూడా ఊహించుకుని మరీ బాధపడమంటే పడతాడు. అలా ఇవన్నీ ఎవరిది వాళ్ళే చేసుకున్న కర్మఫలాలు, ఎవరిది వాళ్ళే అనుభవిస్తారు అని చెప్తున్నారు. అట్లాగే పరమాత్మే సృష్టించిన, అమ్మే అన్నీ సృష్టించిన ఆ భావాన్ని బట్టి, ఆ మనస్సును బట్టి, ఆ భక్తిని బట్టి, వాడు చేసేటువంటి కర్మల్ని బట్టి ఫలితాలు అమ్మ ఇస్తుంది. అలా అమ్మే సృష్టించి, అమ్మే పోషించి, అమ్మే లయం చేస్తోంది. అయినా దానిలో భాగం మనం ఆ అమ్మ సృష్టించిన వాటి వాటిని మళ్ళీ అమ్మకి సమర్పణ చేస్తే చాలు, అమ్మ ఆనందిస్తుంది. ఒక్క ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టి మనం తినటమే కాకుండా ఆ ప్రసాదాన్ని పది మందికి పంచాలి. ఏదైనా అది దేవుడికి పెట్టిన ప్రసాదమే అనుకోకుండా మనకి ఉన్నటువంటి దాన్ని అందరికీ పంచటమే విశేషం.
పంచితేనే పెట్టాలన్నట్టు. ఏమైనా పంచితేనే.
మనకి ఉన్న దాంట్లో కొంత మనకి సరిపడా ఉంచుకుని తతిమాది అందరికీ పంచటమే మహాభాగ్యం. అలా చేస్తే మనకి సద్గతి కలుగుతుంది, ముక్తి కలుగుతుంది, జీవన్ముక్తి కూడా కలుగుతుంది. అటువంటి కదంబ కుసుమ ప్రియ అయినటువంటి అమ్మ అనుగ్రహాన్ని మనము పొందుదాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. దీన్ని కట్టేయాలి.